హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఎగ్, ఓవెన్, మైదా లేకుండా స్పాంజీగా ఉండే రవ్వ కేకును ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా స్పాంజీగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉండే వాటితో ఈజీగా చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఈ కేక్ తయారు చేయడానికి కేక్ టిన్ తీసుకుని ఆయిల్ వేసుకొని చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా కేక్ టిన్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం డస్టింగ్ చేసుకోండి. నేను ఇక్కడ గోధుమ పిండితోటి డస్టింగ్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం కూడా డస్టింగ్ చేసుకుని ఎక్స్ట్రా ఏమైనా పిండి ఉంటే దాన్ని మొత్తాన్ని తీసేసుకోవాలి. డస్టింగ్ చేసుకున్న దాన్ని ఒక పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం కేక్ తయారు చేయడానికి ఒక గిన్నె కానీ లేదంటే అడుగు మందంగా ఉన్న ఏదైనా కుక్కర్ కానీ పెట్టుకోండి. ఇలా నేను అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెను పెట్టుకున్నాను. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ప్రీహీట్ చేసుకోవాలి. కనీసం ఒక ఏడెనిమిది నిమిషాలైనా లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కేక్ బ్యాటర్ తయారు చేసుకుందాం. ముందుగా ఒక మిక్సర్ జార్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి. ఇది మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ అనమాట. బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత దీనిలోకి ముప్పావు కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోండి. మీకు కొంచెం షుగర్ ఎక్కువగా తినేవాళ్ళైతే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఆ తర్వాత దీనిలోకి రెండు నుంచి మూడు యాలకులు కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చూపించినట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. గోధుమ పిండిని జల్లెడ పట్టి వేసుకోండి. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, ఒక అర టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని యాడ్ చేసుకోండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేనట్లయితే మనకి సోడా ఉంటుంది కదా, సోడా ఉప్పే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక అరకప్పు వరకు నేను ఇక్కడ నూనెను యాడ్ చేస్తున్నాను. అంటే సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేస్తున్నాను. లేదంటే మీరు నెయ్యి కానీ లేదంటే బటర్ కానీ కరిగించి వేసుకోండి. ఆ తర్వాత దీనిలోకి ఒక అరకప్పు వరకు పాలను కూడా వేసుకోండి. కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. పాలు వేసి కొద్దిగా పాలు వేయండి, ఎక్కువ ఒకేసారి వేయకుండా ఒక అరకప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి బ్యాటర్ని. ఉండలనేవి లేకుండా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా బాగా కలుపుకున్న తర్వాత నాకు ఇంకా కొంచెం గట్టిగానే ఉంది కాబట్టి ఇంకొక పావు కప్పు వరకు నేను పాలని యాడ్ చేశాను. నాకు ఇక్కడ మొత్తం ముప్పావు కప్పు వరకు పాలు పట్టాయండి. మీరు కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. దీనిలోనే వెనీలా ఎసెన్స్ ఒక ఒక నాలుగైదు చుక్కలు వేసుకుంటున్నాను. ఇది వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మనం యాలకులు వేసాం కాబట్టి దీని బదులు యాలకులు వేసుకున్నా సరిపోతుంది. నేను కొంచెం జస్ట్ ఒక మూడు నాలుగు డ్రాప్స్ వేసాను, బాగుంటుంది ఫ్లేవర్ అని. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ బ్యాటర్ అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇలా చూపించినట్లుగా ఇక్కడ చూపించినట్లు కన్సిస్టెన్సీ, రిబ్బన్ కన్సిస్టెన్సీ అనేది ఉండాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం దీన్ని కేక్ టిన్లోకి మొత్తం కూడా వేసుకోవాలి.
బ్యాటర్ మరీ నిండుగా వేసేయకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోండి. ఎందుకంటే మనకి కేక్ అనేది పొంగుతుంది కాబట్టి కొంచెం గ్యాప్ అనేది ఇవ్వాలి. ఇలా మొత్తం బ్యాటర్ అంతా వేసుకున్న తర్వాత దీన్ని బాగా ట్యాప్ చేయాలి. మనకి ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలోకి మనం అడుగున స్టాండ్ పెట్టి దాని మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాలు బేక్ చేయాలి. అలాగే లో ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు బేక్ చేస్తే మనకి కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను ఒక టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నానండి. చూసారు కదా, టెన్ మినిట్స్ తర్వాత మన కేక్ అనేది ఇలా ఉంది. దీనిపైన ఇక్కడ నేను నట్స్ వేసుకుంటున్నాను. ముందే వేసేస్తే ఏంటంటే లోపలికి వెళ్ళిపోతాయి నట్స్ అనేవి, అందుకనే ఇక్కడ కొంచెం బేక్ అయ్యాక వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే మీకు టూటీ ఫ్రూటీ కానీ ఏమన్నా కావాలంటే అవి కూడా వేసుకోవచ్చు. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బేక్ చేయాలి. ఫస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, ఆ తర్వాత లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బేక్ చేసుకుంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అవుతుందండి. ఇక్కడ నేను ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, టూత్పిక్ ఏం అంటుకోలేదండి, కేక్ చక్కగా బేక్ అయింది. మీకు ఇంకా బేక్ అవ్వలేదు అనిపిస్తే ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు బేక్ చేసుకోవచ్చు. అంతేనండి. ఇప్పుడు దీన్ని బయటకు తీసేసుకుందాం. కేక్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బయటకు తీసుకొని కొంచెం సేపు చల్లారనివ్వాలి. కేకు పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని నైఫ్ తోటి ఎడ్జెస్ని ఇలా స్క్రాప్ చేస్తే మనకి ఈజీగా ఊడుతుందండి. మనం పిండి కూడా వేసుకున్నాం కదా, కాబట్టి ఈజీగానే వచ్చేస్తుంది. ఇలా చుట్టూ స్క్రాప్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టి రివర్స్ చేసి పైన దీన్ని ట్యాప్ చేస్తే మనకి కేక్ అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం రివర్స్ చేసుకుందాం. చూసారు కదా, rava cake రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎగ్, ఓవెన్, మైదా ఏమి అవసరం లేదండి. చాలా హెల్తీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, కేక్ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.